ప్రకాశం జిల్లా మార్కాపురంలో అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులకు అధికారులు జ్ఞానజ్యోతి పేరిట ప్రత్యేక శిక్షణ అందిస్తున్నారు. నూతన విద్యా విధానం అమలులో భాగంగా బోధనా తీరుపై అవగాహన కల్పిస్తున్నారు. వచ్చే ఏడాది నుంచి విద్యా విధానంలో రాష్ట్ర ప్రభుత్వం పలు మార్పులు తీసుకురానుంది. ఈ నేపథ్యంలో చేపట్టవలసిన చర్యలను అధికారులు వివరించారు. అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులకు వివిధ అంశాలపై దశల వారీగా 120 రోజులు శిక్షణ ఇచ్చేలా కార్యక్రమాలు రూపొందించారు. ఈ నెల 19న మొదలైన తొలి విడత శిక్షణా తరగతులు మంగళవారంతో ముగిశాయి. రెండో దశలో శారీరక అభివృద్ధి, మూడో దశలో భాషాభివృద్ధి, నాలుగైదు దశలలో సాంస్కృతిక సృజనాత్మక పెంపుపై తర్ఫీజు ఇచ్చారు. వచ్చే ఏడాది నుంచి చేపట్టే మార్పులకు అనుగుణంగా అంగన్వాడీ కార్యకర్తలను ఉపాధ్యాయుల మాదిరిగా సిద్ధం చేస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో కూడా స్కూళ్లలో మాదిరిగా బోధనా ఉపకరణాల ద్వారా శిక్షణ ఇస్తున్నారు. ఆటపాటలతో సులువుగా నేర్చుకుంటారనే ఉద్దేశంతో బొమ్మలు, సంజ్ఞలు ద్వారా పిల్లలకు తెలుపుతున్నారు. కులమత భేదాలు లేకుండా ముస్లింలు, హిందువుల పిల్లలతో శివపార్వతుల వేషాలు వేయించి శివరాత్రి మహోత్సవం నిర్వహించారు.
సగం చేసుకొని తినాలి.
అవును.
మనలో మనం గొడవ పడితే అసలు ఆహారం లేకుండా పోయింది చూసావా?
అవునవును.
అలా ఉండకూడదు, గొడవ పడకుండా ఐకమత్యంగా ఉండాలి.
ఓకే.
అలాగేనా?
ఇప్పుడు.
సరే, ఇంకొక రొట్టె వెతుకు. Melody melody make melody.